హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. నేను పండరీపురం తర్వాత అక్కడి నుండి బయలుదేరి నైట్ సెవెన్ అలా అయిపోయిందండి శని సింగనాపూర్ చేరుకునే టైం టైంకి. ఇక్కడ ఏంటంటే మా డ్రైవరు అన్నారు, నేను ఒక ఆయన అప్పు చెప్తానండి, మీకు దగ్గరుండి పూజలు అవి చేయిస్తారు అంటే సరేలే చూద్దాంలే అనుకున్నాము. తీరా చూస్తే ఆయన ఒక షాప్ ముందుకు తీసుకెళ్ళి ఆ షాప్లో ఇలా ఈ బుట్ట అంతా కొనిపించారనమాట మా చేత. సో అంటే మనం ఇప్పుడు వెళ్తున్నది శని మహాదేవుణ్ణి దర్శించుకోవడానికి అన్నప్పుడు అక్కడ తీసుకుంటే ఏమవుతుందో, తీసుకోకపోతే ఏమవుతుందో అన్న భయం మనకు వచ్చేస్తుందండి. సో ఇంకేమీ చేయలేక అందులోని శనివారం ఒకటి, ఇంకా అటు చెప్పలేము ఇటు చెప్పలేము. సో అతను చెప్పినవన్నీ తీసుకున్నాము. అప్పటికి అందులో సిల్వర్ది ఏదో ఉంది. సో అది ఇంటికి తీసుకెళ్ళాలన్నారు. మేమైతే ఇక్కడ నుండి ఏం అసలు తీసుకెళ్ళము అని చెప్పేసి అది తీయించేసామన్నమాట. లేదంటే దాంతో కలిపి బుట్ట బాగానే రేట్ చెప్పారు. మళ్ళీ విచిత్రంగా అందులో ఆయిల్ లేదు అసలు. ఆయిల్ మళ్ళీ కొనుక్కోవాలంటే మనం బయటన. సో కొన్ని కొన్ని తీయించి కొన్ని మాత్రమే ఉంచి ఇంకా మేము వేరేగా ఆయిల్ కొనుక్కొని ఇలా టెంపుల్కి బయలుదేరామండి. నేను ఇంతకుముందు కూడా ఇక్కడికి టూ త్రీ టైమ్స్ వచ్చాను. కానీ ఇప్పుడైతే చాలా బాగా కట్టారండి టెంపుల్. అసలు చాలా మంచిగా ఉంది చూడడానికి. శని సింగనాపూర్లో విశేషం అందరికీ తెలిసిందే కదండి. ఇక్కడ ఇళ్ళకి కానీ షాప్స్ కానీ తలుపులు ఉండవు, తాళాలు వేయరు అని అంటుంటారు అంటారు. కానీ ఇప్పుడు నేను షాపింగ్ కాంప్లెక్స్లోని ఇవన్నీ తీసుకున్నాం కదా, సో అక్కడైతే మొత్తం అన్నీ ఉన్నాయండి, షట్టర్లు అవి ఉన్నాయి. టెంపుల్కి దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలో మటుకు ఇంకా తలుపులు తాళాలు వేయడం అదేం ఉండదట. అంటే ఎంతైనా దొంగతనం జరగదట అక్కడ, అది స్పెషల్. ఇకపోతే ఇక్కడ చూడండి, మనం బుట్టలో తీసుకున్నవన్నీ కూడా ముందే ఇక్కడ వేయించేస్తున్నారు. ఇక్కడ ఒక త్రిశూలం లాగా ఉందన్నమాట. దానికి ఈ ఆకులు, ఒక బ్లాక్ కలర్ క్లాత్ ఇస్తారు మనకి. సో అది కూడా ఇక్కడే వేసేయాలి. ఇంకా కొబ్బరికాయకి వాటికి పక్కన వేరేగా బౌల్స్ లాగా బుట్టలు పెట్టారు, ఆ బుట్టల్లో వేసేయాలన్నమాట. ఇక్కడ ఒక అబ్బాయి చెప్పాడనమాట, ఆ తాడు ఏదో ఉంది కదా అది కడతాము, ఇరవై ఒక్క రోజులు ఉంచుకోండి మీరు, ఆ తర్వాత తీసేయండి అని చెప్పారు. ఆ అబ్బాయే కట్టేశాడు ఇక్కడ తాడు. తర్వాత ఈ బుట్టలో ఉన్న సామాగ్రి అంతా కూడా మనం ఇక్కడ చూసారు కదా, ఇలా ఉన్నాయి, వాటిలో వేసేయడమే. ఇక్కడ ఇలా చూసిన తర్వాత నాకు అనిపించింది, మనం ఇక్కడ అన్ని రకాలు కొనడం వేస్ట్, ఒక బ్లాక్ కలర్ క్లాత్ ఒకటి, ఆయిల్ ఒకటి కొంటే సరిపోతుందేమో అనిపించింది. ఓన్లీ ఆయిల్ మటుకే మనం అక్కడ ఒక పెద్ద ట్రే లాగా పెట్టారండి. ఆ ట్రేలో ఆయిల్ తీసుకెళ్ళి వేసేయాలి. ఆ ఆయిల్ ఏంటంటే ఒక అంటే పైపు ద్వారా డైరెక్ట్గా వెళ్ళి శని మహాదేవునికి పైన పడుతుందన్నమాట. డైరెక్ట్గా కూడా మనం కూడా వెళ్ళి వేయచ్చు, కాకపోతే కొంచెం జనం ఉంటారు. అలాగే ఇంకా అక్కడికి వెళ్ళి మనమే స్వయంగా నూనె నూనె వేస్తే కనుక అక్కడే స్నానం చేయాలి అంటారండి యాక్చువల్గా. సో మేమైతే ఇక్కడ ట్రేలోనే వేసేసి కొంచెం దూరం నుండే దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా చెప్పారు అసలు డైరెక్ట్గా మీరు శని మహాదేవుణ్ణి చూడకండి అని. మరి ఎందుకో తెలీదు, స్ట్రైట్గా నిలబడి చూడకూడదు అని అంటున్నారు. అది ఎందుకన్నది నాకు తెలీదు. ఇక్కడ ట్రేలా ఉంది కదా, ఇందులోనే వేసేయాలన్నమాట ఆయిల్. ఇది అలా ఒక పైప్ లైన్ ద్వారా వెళ్ళి కరెక్ట్గా శని మహాదేవుని మీద పడుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇంకేంటంటే ఇక్కడ శని మహాదేవుడు స్వయంభూ అటండి. ఒక గొర్రెల కాపరికి కనిపించారట ఈయన. అంటే ఏదో ఒక రాతితో కొడుతుంటే శబ్దం వచ్చి ఈ రాయికి రక్తం కారిందంట. సో భయపడిపోయి ఆ గొర్రెల కాపరి మిగతా అందరినీ తీసుకొచ్చి చూపించారు. సో ఆ రాత్రి కలలోకి, అంటే ఆ గొర్రెల కాపరి కలలోకి శనిమ శనీశ్వర స్వామి వచ్చి తనకి పూజలు చేయమని చెప్పారంట. అంటే అప్పటి నుండి ఆయనకి పూజలు చేయడం స్టార్ట్ చేశారంట. ఆయనే చెప్పారంట, నాకు మీ అన్ని రోజులు పూజలు చేయాలి, శనివారం మటుకు తైలాభిషేకం చేయాలి కంపల్సరిగా అని చెప్పారట. అలాగే గుడి కట్టించమంటారా స్వామి అని అడిగితే, వద్దు, నేను ఇలాగా అంటే నాకు ఆకాశమే పైన కప్పులాగా ఉంటుంది, నాకు అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు, నేను ఓపెన్గానే ఉంటాను అని చెప్పారంట. సో అందుకని ఆయనకి పైన ఏమీ టెంపుల్ లాగా కట్టలేదన్నమాట. చూసారు కదండి, అందరూ అక్కడ వరకు కూడా వెళ్ళి వేస్తున్నారు ఆయిల్. లేదంటే మనం వేసిన ఆయిల్ అలా పైప్ ద్వారా వెళ్ళి ఆ పైన పెట్టిన బిందెలోంచి కిందకి పడుతుంది అనమాట మనం వేసిన ఆయిల్. ఇంకా ఎదురుగుండా మనకి ఇక్కడ పండరీపురం విఠలుడు, రుక్మిణీదేవి ఉన్నారు. అలాగే ఎవరో గురువు గారు కూడా ఉన్నారండి, ఆయన పేరు నేను గుర్తులేదు నాకు. అలాగే పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. సో ఇక్కడ పూజలు చేస్తారనుకుంటున్నాను. ఉదయం పూట ఎప్పుడైనా ఇక్కడ పూజలు అవి చేసి అప్పుడు తైలాభిషేకం చేస్తారేమో మరి. ఇక్కడ శనీశ్వరుడు కలియుగం ప్రారంభమైన దగ్గర నుండి ఉన్నాడు అని అంటారు. సో శనివారం పూట శని మహాదేవుని దర్శనం పూర్తయిందండి మాకు. కానీ టెంపుల్ మటుకు చాలా చాలా బాగా బాగా కట్టారనమాట. టెంపుల్ స్టార్టింగ్లో ఒకటి బాగా కట్టారండి. ఒక పిల్లర్ లాగా పెట్టి దాని చుట్టూ కూడా అన్ని గ్రహాల తాలూకు టెంపుల్స్ లాగా చిన్న చిన్నవి కట్టారనమాట. సో నేను దగ్గరికి వెళ్ళి అన్ని గ్రహాలవి టెంపుల్స్వి నేను వీడియో తీశాను, కానీ ఆ వీడియో ఎందుకో మిస్ అయింది. చూడండి, ఇదే నేను చెప్పింది. ఈ చిన్న చిన్నవన్నీ కూడా మిగతా అన్ని గ్రహాల తాలూకు టెంపుల్స్ అనమాట. సో మధ్యలో ఇలా శని మహాదేవునికి ఇలా టవర్ కట్టారు.
సో ఇదండి సంగతి. మాకు దర్శనం అయ్యేటప్పటికి అంటే ఖాళీగానే ఉంది. ఒక నైన్ కల్లా దర్శనం అన్నీ అయిపోయాయి. ఇంకా బయటకు వచ్చి మేము అప్పుడు డిన్నర్ చేసాము. డిన్నర్ ముగించుకొని వెళ్ళేటప్పుడు షిరిడి చేరుకునేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము గృష్మేశ్వరం కూడా వెళ్ళామండి. గృష్మేశ్వరం అండ్ అజంతా ఎల్లోరా కేవ్స్ చూసాము. ఇదండి ఈ రోజుకైతే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini stories. Thank you. ఓం శనీశ్వరాయ నమః.